అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనుక్షణం ప్రమాదం 6వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆమె చేతి వేళ్ళు అతని చేతిని నిమిరాయి. ఆమె వేడి నిట్టూర్పు అతని మెడకు సోకింది. ఆమె ఒంటి సువాసన అతనికి మైకం తెప్పించింది. చటుక్కున రెండు చేతులు ఆమె చుట్టూ వేసి దగ్గరికి లాక్కుని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. అతని చేతుల్లోంచి తప్పించుకునేందుకు ఆమె ప్రయత్నించలేదు. నిమిషం తర్వాత సూరి లేచి నిలబడి, సారీ, క్షమించండి, నా మతి పోయింది అన్నాడు. ఆమె నవ్వలేదు, కోపగించుకోలేదు. ఇక వెళ్ళండి అంది. సూరి మొహం ఎర్రబడ్డది. తనను ఎందుకు కవ్వించింది? ఎందుకంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తోంది? లలిత రూపాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించాడు కానీ ప్రయోజనం లేకపోయింది. సుజాత రూపమే కనిపిస్తోంది. వెనక్కి తిరిగాడు. గుమ్మం దాటి మెట్లు దిగుతున్నాడు. మిస్టర్ సూరి పిలిచింది ఆమె. మిస్టర్ సూరి పిలిచింది ఆమె. అతను వెనక్కి తిరిగాడు. సారీ, తప్పు నాదే అనుకుంటాను. అయినా ఇంకెప్పుడైనా రేపో ఎల్లుండో అని కళ్లతో నవ్వి వెనక్కి తిరిగింది ఆమె. ఇక మర్నాడు సూరి ఆఫీస్కి వెళ్ళగానే శివపాదాన్ని గురించి వాకప్ చేశాడు. అవును, చాలా డబ్బున్నవాడు, షేర్ మార్కెట్లో డబ్బు తిప్పుతూ ఉంటారు, చాలా తెలివైన వాడని అంటారు. అతనితో వ్యాపారం చేయటానికి సామాన్యులు దడుస్తారు. లిటిగెంట్ అని ఖ్యాతి చెప్పాడు సూరి స్నేహితుడు ఒకడు. శివపాదం ఇంటికి చేయవలసిన భద్రతా ఏర్పాట్ల గురించి ఆలోచిస్తూ మధ్యాహ్నం వరకు గడిపాడు సూరి. మధ్యాహ్నం ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు టెలిఫోన్ చేసి మళ్ళీ ఏమైనా అఘాయిత్యాలు జరిగాయా అని అడిగాడు. లేదని, సాఫీగానే జరిగిపోతుందని చెప్పి నాకు ఉత్తరాలు రాసి బెదిరించిన మనిషి విషయం ఏమైనా తెలిసిందా అడిగాడు సూరి. ఏమీ తెలియలేదని స్వరాజ్యరావు చెప్పగానే రిసీవర్ పెట్టేశాడు. ఆఫీస్ పని చూసుకుంటూ కూర్చున్నాడే గాని మనసులో సుజాత, లలితల రూపాలు మెదులుతున్నాయి. లలితకు టెలిఫోన్ చేద్దామనుకున్నాడు, కానీ తను చేసిన తప్పు జ్ఞాపకం వచ్చి చేయలేకపోయాడు. అంతలో లలిత టెలిఫోన్ చేసి బిజీగా ఉన్నారా అడిగింది. ప్రస్తుతం బిజీగానే ఉన్నాను. ఏ, సాయంకాలం సినిమాకి వస్తారా? సరే, ఇక్కడికి వస్తావా? మీరే మా ఇంటికి రండి, మా మామయ్యకి పరిచయం చేస్తాను మిమ్మల్ని. ఎన్ని గంటలకు రమ్మంటావు? 5ంటికి. ఆల్ రైట్ అని రిసీవర్ పెట్టేశాడు సూరి. సాయంకాలం 4 గంటలకల్లా భద్రతా ప్లాన్ తీసుకుని శివపాదం ఆఫీస్కి వెళ్ళాడు. రండి కూర్చోండి, ఇవేనా ప్లాన్లు? గుడ్. ఎంత ఖర్చు అవుతుందో ఎస్టిమేట్ చేశారా? 7,000. సరే, ఇక్కడికి వస్తున్నట్టు ఎవరికైనా చెప్పారా అడిగాడు శివపాదం.
నా సెక్రటరీకి తెలుసు. ఏం లేదు, మీరు ఇక్కడికి వస్తున్నట్టు ఎవరికీ తెలియటం నాకు ఇష్టం లేదు. పని ఎప్పుడు ప్రారంభిస్తారు? ఎప్పుడు ప్రారంభించమంటారు మీరు? రేపే మొదలు పెట్టండి. అకౌంటెంట్ వెళ్ళిపోయాడు, రేపు చెక్కు పంపుతాను చెప్పాడు శివపాదం. Thanks, వస్తాను అని సూరి లేచాడు. Hello, good evening. Suri వెనక్కి తిరిగి చూశాడు. సుజాత తలుపు దగ్గర నిలబడుంది. Good evening. లేచారే, బయలుదేరుతున్నారా? అవును, నేను బయలుదేరుతున్నాను. రండి. నా కారులో వచ్చాను, అందుకే నేను నా కారులో రాలేదు. సూరి కారు స్టార్ట్ చేశాడు. ఆమె అతని పక్కన కూర్చుంది. ఎక్కడ దింపమంటారు అడిగాడు సూరి. ఇంట్లో. సూరి చేతి గడియారం చూసుకున్నాడు. 4:30 అయింది. స్పీడ్ ఎక్కించాడు. లలిత ఇంటికి 5 గంటలకు వస్తానన్న విషయం మర్చిపోలేదు. గడియారం చూసుకుంటున్నారు. పనుందా అంది సుజాత. సూరి తల ఊపాడు. అర్జెంటు పనా? అవును. సుజాత ఇంటి ముందు కారు ఆగగానే ఆమె దిగింది. సూరి ఇంజన్ ఆపివేయలేదు. రారు అడిగింది సుజాత. వెళ్ళాలి అన్నాడు సూరి దృష్టి రోడ్డు మీదకు మళ్లిస్తూ. ఆమె అతని చేతి మీద చేయి వేసి, వెళుదురుగాని 5 నిమిషాల్లో కొంప మునిగిపోదు అంది. ఎందుకు అడిగాడు సూరి, విసుగుతో కాదు భయంతో. సుజాత అందం చూసి అతనికి భయం పట్టుకుంది. ఒళ్ళు మరిపించే అందం, వివేకం పోగొట్టే అందం. ఓ రహస్యం చెప్పాలి. సూరి కారు దిగి ఆమె వెనకే వెళ్ళాడు. హాల్లో నౌకర్ ఎదురయ్యి కాఫీ తెమ్మంటారా అని అడిగాడు. తయారు చెయ్యి, నేను పిలిచినప్పుడు తీసుకునిరా అని సూరి చేయి పట్టుకుని మేడ మెట్ల వైపు లాగింది సుజాత. మేడ మీద గదిలోకి వెళ్ళగానే ఆమె తన రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి అతని మొహం కింద కొంచి పెదిమలను తన పెదిమలతో తాకింది. అతను నిగ్రహం చూపడానికి ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. అప్రయత్నంగా అతని చేతులు ఆమెను చుట్టి వేశాయి. సిల్లీ ఫెలో, ఎందుకు నిన్న వెళ్ళిపోయావు? నేను వెళ్ళమనగానే వెళ్ళాలా? రాత్రి ఎంత ఒంటిగా ఫీల్ అయ్యాను, నువ్వు నన్ను ఎత్తుకుపోయినట్టు కల అతని చెవిలో అంటూ చెంపలు నిమురుతూ గట్టిగా కావలించుకుంది ఆమె. సూరి లలితను మర్చిపోయాడు. 5 గంటలైందని మర్చిపోయాడు. ఇక 4 రోజులు గడిచాయి. శివపాదం ఇంటికి భద్రతా ఏర్పాట్లు సాగుతున్నాయి. ఓ బ్యాంకుకు కూడా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నాడు. వ్యాపారం బాగుంది. కానీ సూరి మనస్సు తికమక పడుతోంది. ఆ రాత్రంతా సుజాతతో గడిపి మర్నాడు పొద్దున్నే ఇంటికి వెళ్ళగానే లలితకు ఫోన్ చేసి అబద్ధం చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. తను చాలా తప్పు చేశానని అనిపించింది అతనికి. తనకు కావాల్సింది లలిత, సుజాత కాదు. కానీ సుజాత సమక్షంలో తనకు నిగ్రహం లేకపోతోంది. మళ్ళీ సుజాతను కలుసుకోకూడదని నిశ్చయించుకున్నాడు. మర్నాడు లలిత ఇంటికి వెళ్ళి ఆమె మామతో పరిచయం చేసుకున్నాడు. ముహూర్తం విషయం మాట్లాడలేదు, కానీ తన ఆమోదం తెలియపరిచాడు ఆయన. ఆ మర్నాడు శివపాదం ఇంటికి వెళ్ళినప్పుడు సుజాత తటస్థపడి అతన్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళింది.
నాకు పిచ్చి పట్టింది, నీ పిచ్చి, సూరి పిచ్చి అంటూ అతని మీద వాలిపోయింది. సూరి అంతకుముందు చేసుకున్న నిర్ణయాలు మాయమయ్యాయి. ఆమె దాసుడైపోయాడు. సుజాత, లలిత, ఇదే అతని సమస్య. తికమకలు పడుతున్నాడు. సుజాత ఆలింగనంలో కలిగే తన్మయత్వం లలిత సమక్షంలో కలగదు నిజమే. కానీ సుజాత వలపు తాత్కాలికమని, జీవితాంతం ఉండేది కాదని, పరిపూర్ణత ఉన్న ప్రేమ కాదని అతనికి తెలుసు. తెలిసి బలహీనతను జయించలేని తను లలితకు అర్హుడా? అతని సెక్రటరీ సరళ బల్ల మీద కాగితాలు పెట్టి వెళ్ళిపోతోంది. సరళ, ఒక్క మాట పిలిచాడు సూరి. ఆమె వెనక్కి తిరిగి ఎస్ సార్ అంది. ఇలా వచ్చి కూర్చో. ఆమె కూర్చుంది. నీ సలహా కావాలి, అందుకే పిలిచాను. సరళ పుస్తకము, పెన్సిల్ బల్ల మీద పెట్టి కుర్చీలో జారగిలబడి తల ఊపింది. సూరి చెప్పటం ప్రారంభించాడు. తనకి లలితకు ఏర్పడిన స్నేహం, ఆ స్నేహం చిక్కనై అన్యోన్య అనురాగం, ఆకర్షణ వృద్ధి కావటం, సుజాత పరిచయం, ఆమె సమక్షంలో తను ఎలా ఒళ్ళు మర్చిపోతున్నది చెప్పి, నా మనసు నాకే తెలియటం లేదు, నాకు ఎవరు కావాలో అర్థం కావట్లేదు. సుజాతతో ఉన్నప్పుడు ఆమె అనుక్షణం నా పక్కన ఉండాలనిపిస్తుంది అన్నాడు. ఇటువంటి ఆవేశాలకు వాంఛలకు ఇది సమయం కాదేమో అందామె. అంటే మీ ప్రాణానికే ప్రమాదం ఏర్పడిన ఈ స్థితిలో ఏ క్షణాన ఎవరు ఎక్కడి నుంచి ఉరికి మీద పడి మీ ప్రాణం తీస్తారో అనే భయంతో ఉండగా ఈ సమస్యలు ఎందుకండి? సూరి ఆమె కళ్ళల్లోకి చూశాడు. సరళ తల వంచుకుంది. ఎందుకలా తల వంచుకుందో తెలియక, నేను అడిగిన ప్రశ్నకు నువ్వు జవాబు చెప్పలేదు అన్నాడు. వాళ్ళిద్దరూ మీకు తగరు అని చటుక్కున కుర్చీలోంచి లేచి ఆ గదిలోంచి వెళ్ళిపోయింది సరళ. సరళ ప్రవర్తన విచిత్రంగా తోచింది సూరికి. లేచి వెళ్ళాడు. బల్ల మీద మొహం పెట్టుకుని కుర్చీలో కూర్చుంది. దగ్గరికి వెళ్ళాడు. ఏడుస్తోంది. ఏమిటది సరళ అడిగాడు సూరి కంగారుగా. సరళ జవాబు చెప్పలేదు. తల పైకెత్తలేదు. వేళ్లతో చీర కొంగు నలుపుతోంది. సరళ, ప్లీజ్ చెప్పవా, ఏమైంది? నేనేమైనా అన్నానా అడిగాడు సూరి ఆదురుదాగా. ఆమె తల పైకెత్తి చూసింది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, నీళ్లతో మెరుస్తున్నాయి. ఏం చెప్పను, మీకు అర్థం కాకపోతే ఏం ప్రయోజనం అంది వణుకుతున్న కంఠస్వరంతో. అది కాదు సరళ, నేను నిన్నేమీ అనలేదే. ఏమీ అనలేదు ఎందుకంటారు? ఇక్కడున్న బల్లతో కుర్చీలతో సమానం నేను. సుజాత, లలిత వాళ్ళిద్దరే మీ కళ్ళకు కనిపిస్తున్నారు. పొద్దున్నుంచి సాయంకాలం వరకు మీ ముందు ఉంటున్నాను కనుక నేను కనిపించను. సూరికి అప్పుడు అర్థమైంది. చిన్నగా నవ్వుతూ జేబు రూమాలు తీసి ఆమె కళ్ళు తుడిచాడు. నువ్వు పొరపడుతున్నావు. నువ్వు ఇంకా ఏమో చెప్పబోతూ ఉండగా తలుపు దగ్గర అలికిడైంది. సూరి తలుపు వైపు చూశాడు. లలిత నిల్చుంది. హలో రా అన్నాడు. లలిత నిప్పులు కక్కుతున్న కళ్ళతో అతన్ని చూసి వెనక్కి తిరిగింది. ఇక సరళ అని రాసి ఉన్న చీటీ చూసి ఎవరి సరళ అడిగాడు డిటెక్టివ్ యుగంధర్ తన అసిస్టెంట్ రాజుని. వచ్చారండి యుగంధరను రాజు ఇద్దరు. అమ్మయ్య.
భద్రతా ఏజెంట్ సూరి సెక్రటరీనని చెప్పింది. ఎందుకు వచ్చిందో చెప్పిందా? డిటెక్టివ్ యుగంధర్ గారితో మాట్లాడాలని చెప్పింది అని నవ్వాడు రాజు. రమ్మను. పచ్చ పువ్వులున్న తెల్లని వాయిల్ చీర, దానికి మ్యాచ్ అయ్యే జాకెట్, రెండు జడలు, చేతిలో హ్యాండ్ బ్యాగు బెదురుతూ వచ్చింది సరళ. రండి కూర్చోండి అన్నాడు యుగంధర్. రాజు యుగంధర్ పక్కన నిలబడ్డాడు. మీరు సూరిగారిని గురించి విని ఉంటారనుకుంటాను అంది సరళ కూర్చుంటూ. ఆయనతో కొద్దిగా పరిచయం కూడా ఉంది అన్నాడు. యుగంధర్ గారు, మీ సహాయం కోరొచ్చాను. చెప్పండి. 2 రోజుల నుంచి సూరి గారు కనపడటం లేదు, అదృశ్యమయ్యారు. యుగంధర్ కుర్చీలో వెనక్కి జారగిలబడి, ఆయన 2 రోజుల నుంచి మీకు కనిపించకపోవడానికి లక్ష లక్ష కారణాలు ఉండొచ్చు, అదృశ్యమయ్యారని ఎందుకు అనుకున్నారు అడిగాడు. వేరే ఏదో పనుండి ఆయన ఆఫీస్కు రాకపోవటం కాదు, ఆయనకేదో ప్రమాదం సంభవించి ఉండాలి, లేదా ఏదో చిక్కుల్లో పడుండాలి. మీరు నాకు కాదు ఆయనకి సహాయం చేయాలి అంది సరళ. ఆమె కళ్ళల్లో నీళ్లు ఉండటం చూశాడు యుగంధర్. సూరిగారు ఏదో చిక్కుల్లోనో ప్రమాదంలోనో పడ్డారని మీరు అనుకోవటానికి కారణం చెప్పాలి. అంతేకాదు, ఆయన వ్యవహారాల్లో నేను జోక్యం కల్పించుకోవటం ఆయనకి సమ్మతమో కాదో నాకు తెలియాలి. ఆయన తరపున మీరు నా సహాయం అడగడానికి మీకు హక్కే ఉందో నిరూపించాలి అన్నాడు యుగంధర్. అబ్బబ్బా, ఎన్ని షరతులు పెట్టారు, క్లుప్తంగా చెప్తాను వినండి అని భద్రతా వృత్తి మానేయమని సూరికి వచ్చిన బెదిరింపు ఉత్తరాల గురించి, అతన్ని చంపడానికి జరిగిన 3 ప్రయత్నాల గురించి విపులంగా చెప్పి, కేవలం కాకతాళీయమని నేను అనుకోను. ఆయన ప్రాణభయంతో జాగ్రత్తగా ఉండవలసిన సమయంలో ఇద్దరు యువతులతో పరిచయం అయింది. ఇద్దరూ ఆయనని వలలో వేసుకోవటానికి ప్రయత్నించారు. ఈ సంఘటనలకి ఏదో సంబంధం ఉందని నా అనుమానం అన్నది సరళ. ఆమె చెప్పిన విషయాలన్నీ రాజు రాసుకున్నాడు. మీరు చెప్పిన దాన్ని బట్టి సూరి గారు పోలీసులకి రిపోర్ట్ ఇచ్చారని, పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని, ఆయనకి రక్షణ ఇస్తున్నారని తెలుస్తోంది. నిజంగా ఆయనకి ఏదైనా ప్రమాదం సంభవించి ఉంటే పోలీసులు ఈ పాటికి మిమ్మల్ని కలుసుకునేవారు. 2 రోజుల నుంచి కనిపించకపోతే ఊరుకుంటారా అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారికి ఫోన్ చేసి అడిగాను. సూరి గారిని గురించి ఆదుర్దాగా ఉన్నామని, దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు ఆయన. యుగంధర్ రిసీవర్ తీసి, hello, Yugandhar speaking, inspector Swarajyarao ఉన్నారా? హలో, మీరేనా? గుడ్ మార్నింగ్ అని 5 నిమిషాలు మాట్లాడాడు. సరళ చెప్పిన విషయాలు యథార్థాలేనని తేలింది. కేసు తీసుకోమని స్వరాజ్యరావు యుగంధర్ని ప్రోత్సాహపరిచాడు. రిసీవర్ పెట్టేసి సరళ వైపు తిరిగి, సూరిగారిని ఆఖరిసారి మీరు ఎప్పుడు చూశారు అడిగాడు. సరళ తటపటాయించింది. తల వంచుకుని మౌనంగా ఉండిపోయింది. మీరు ఏ విషయము కూడా దాచకుండా చెప్పాలి అన్నాడు యుగంధర్. సరళ గొంతు సవరించుకుని సూరి తనను పిలిచి లలిత సుజాతల విషయం చెప్పటం, తను వెళ్ళిపోవటం, సూరి తన వెనకే వచ్చి తన కళ్ళనీళ్లు తుడవటం, ఆ సమయంలో లలిత రావటం చెప్పి లలిత ఉరుముతూ చూసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. సూరి గారు వెనకే పరిగెత్తారు. నేను నా బల్ల దగ్గరే ఉండిపోయాను. అదే ఆఖరిసారి ఆయన్ని చూడటం అంది.
అయితే ఆయన లలిత కూడా వెళ్ళుండాలి అన్నాడు రాజు. నేను నిన్న లలితకు టెలిఫోన్ చేశాను. ఆయన తన వెనక రాలేదని, ఆయన్ని తను చూడలేదని, చూడాలని లేదని కూడా చెప్పింది ఆమె. ఆఫీసులోంచి బయటికి పరిగెత్తిన మనిషి ఏమైనట్టు అడిగాడు రాజు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆ సమయంలో వీధిలో రద్దీ ఎక్కువ. సూరిగారు వీధిలోకి వెళ్ళటం ఎవరూ చూడలేదట. మరి ఆయన కారు? అడిగాడు యుగంధర్. అక్కడే ఉంది. ఆయన తన కారులో వెళ్ళలేదు. పోనీ లలితతో ఆమె కారులో వెళ్ళారేమో. ఆమె ఆ విషయం మీతో చెప్పటం ఇష్టం లేక ఆయన చూడనే లేదని చెప్పుండొచ్చుగా. అవును, ఆయన ఎక్కడుంది ఆమెకు తెలిసి ఉండొచ్చు. అందుకే మీ దగ్గరికి వచ్చాను. యుగంధర్ తల ఊపి, మీరు ఆఫీస్కి వెళ్ళండి, కాసేపట్లో నేను వచ్చి దర్యాప్తు ప్రారంభిస్తాను అన్నాడు. సరళ లేచి నిలబడి మీ ఫీజు అడిగింది. యుగంధర్ నవ్వి, సూర్య గారు కనపడినివ్వండి, ఆయన దగ్గర తీసుకుంటాను అన్నాడు. సరళ వెనక్కి తిరిగి 2 అడుగులు వేసి ఆగిపోయింది. యుగంధర్, రాజు ఆమెనే చూస్తున్నారు. ఇంకో విషయం అంది సరళ నెమ్మదిగా. ఏమిటి? ఈవేళ పోస్ట్లో ఈ ఉత్తరం వచ్చింది. ఏమిటది? చదవండి, మీకే తెలుస్తుంది అని హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఒక కవర్ తీసి యుగంధర్కి ఇచ్చింది సరళ. సామాన్యమైన తెల్ల కవర్ అది. క్రితం రోజు సాయంత్రం 5 గంటలకు పూర్వం పోస్ట్ చేయబడినట్లుగా సూచిస్తోంది దాని మీద ఉన్న ముద్ర. కవర్లో ఉన్న పావుటావు కాగితం బయటికి తీసి చదవటం ప్రారంభించాడు యుగంధర్. My dear సరళ, ఈ ఉత్తరం ఎవరికీ చూపించద్దు. నా దగ్గర నుంచి ఈ ఉత్తరం వచ్చినట్టు ఎవరికీ చెప్పద్దు. నేనేమయ్యానని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అడిగితే పని మీద బొంబాయి వెళ్ళానని, వారం రోజుల్లో వస్తానని చెప్పు. నేను చాలా చిక్కుల్లో ఉన్నాను. చాలా ప్రమాదకరమైన స్థితిలో ఇరుక్కున్నాను. నీ సహాయం లేనిదే ప్రాణాలతో తప్పించుకుని రాలేను. The great national new bank, India and world bank, Shah Saheb jewellers, Neelakantha Shetty diamond merchants, silk sari house, ఈ కంపెనీల ఆఫీసులకు నేను భద్రతా ఏర్పాట్లు చేశానని నీకు తెలుసు. ఆ ప్లాన్లు ఎక్కడ దాచానో నీకు తెలుసు. అవి తక్షణం నాకు అందజేయాలి. ఎలా అందజేయాలో వివరంగా రాస్తున్నాను, ఆ ప్రకారం చెయ్యి. రేపు సాయంకాలం సరిగ్గా 5:30 ఆ ప్లాన్లు తీసుకుని నువ్వు ఆఫీస్ నుంచి బయలుదేరు. 5:40 కల్లా LIC building దగ్గర ఉండాలి. అక్కడ ఒక మనిషి నీకు ఎదురై, గుడ్ ఈవినింగ్ సరళ, సూరి ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. కులాసాగే ఉన్నారని చెప్పి ముందుకున్నాడు. ఆర్ట్స్ కాలేజీస్ బస్ స్టాప్ దగ్గర ఆగు. నీ వెనక ఒక మనిషి నిలబడి ఉంటాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని అతను అడుగుతాడు. తాంబరం అని జవాబు చెప్పు. నా కారులో దింపుతాను అంటాడు అతను. Thanks చెప్పి అతను వెనకే వెళ్ళి కారెక్కు. తర్వాత ఏం చేయవలసింది అతను చెప్తాడు. సూరి. యుగంధర్ ఆ ఉత్తరం రాజుకు అందించి, కూర్చోండి, మీతో మాట్లాడాలి అన్నాడు. సరళ జంకుతూ యుగంధర్ ఎదురుగా కూర్చుంది. ఈ ఉత్తరం ముందే ఎందుకు చూపించలేదు అడిగాడు యుగంధర్. మీకు చూపించడం మంచిదో కాదో తేల్చుకోలేకపోయాను. సూరిగారు ఎవరికీ చెప్పొద్దని రహస్యంగా ఉంచమని రాశారు. మీకు ఈ ఉత్తరం చూపించడం వల్ల ఆయనకి ఏదైనా ప్రమాదం సంభవిస్తే నేను భరించలేను అంది సరళ వణుకుతున్న కంఠంతో. ఇది సూరిగారి దస్తూరేనా? అవును, ఆయన దస్తూరే, ఆయన సంతకమే. ఆఫీస్ ఫైల్స్లో ఉన్న కాగితాలు తీసి ఆయన దస్తూరితో పోల్చి చూశాను.
ఆ కాగితం ఏదైనా మీ దగ్గర ఉందా? సరళ తల ఊపి హ్యాండ్ బ్యాగ్లోంచి ఒక కాగితం తీసి యుగంధర్కి ఇచ్చింది. ఆయన రెండు కాగితాల మీద దస్తూరి పరీక్షగా చూసి సూరి దస్తూరి అని నిర్ణయించుకుని తల ఊపి, ఈ ఉత్తరం ఎవరికీ చూపించొద్దని సూరి గారు రాశారు కదా, నాకెందుకు చూపించారు అని అడిగాడు. అసలు మీ దగ్గరికి రావడానికి ఉత్తరమే కారణం. సూరి గారు రాసినట్టు ఆ భద్రతా ప్లాన్లు ఎక్కడ దాచింది నాకు తెలిసిన మాట నిజమే కానీ అవి నాకు ఇవ్వరని ఆయనకి తెలుసు. వాటిని బ్యాంకులో ఇనప పెట్టెలో పెట్టారు. సూరి గారు స్వయంగా వెళ్తే గానీ బ్యాంకు వారు అవి ఇవ్వరు. ఆ విషయం ఆయనకి తెలుసు. అది తెలిసి ఆ ప్లాన్లు తీసుకురమ్మని ఎందుకు రాశారో నాకు అర్థం కాలేదు. ప్లాన్లు తెప్పిస్తానన్న సాకుతో తన ఆపదలో ఉన్నానని నాకు తెలియచేయటం ఆయన ఉద్దేశమేమో అంది సరళ. యుగంధర్ తల ఊపి, నా దగ్గరకు వచ్చి మంచి పని చేశారు. ఈ ఉత్తరం చూశాక సూరి గారు ఇంకా ప్రాణాలతో ఉన్నారని రూఢి అయింది. ఆయనను ఎవరో ఎత్తుకుపోయారని, వాళ్ళకు ఆ ప్లాన్లు కావాలని, అవి వాళ్ళకి చిక్కే వరకు సూరిగారి ప్రాణానికి ప్రమాదం ఉండదని అనుకోవచ్చు అన్నాడు యుగంధర్. నన్నేం చేయమంటారు? ఆ ప్లాన్ లేకుండా సూరిగారు చెప్పినట్టు చేయటం వృధా కదూ. మీరేమి చేయవలసింది చెప్తాను వినండి అని యుగంధర్ చెప్పటం ప్రారంభించాడు. ఇక లలిత గారున్నారా? నేనే లలితని. తమరు? అడిగింది లలిత. నా పేరు యుగంధర్. రండి అని హాల్లోకి తీసుకెళ్లి కూర్చోమని చెప్పింది ఆమె. నేను ప్రైవేట్ డిటెక్టివ్ని. అలాగా అంది ఆశ్చర్యం అణిచిపెట్టుకుంటూ. సూరిగారితో మీకు బాగా పరిచయం ఉందనుకుంటాను. లలిత జవాబు చెప్పలేదు. ఆయన 2 రోజుల నుంచి కనిపించడం లేదు. బహుశా ఆ సెక్రటరీతో ఎక్కడో తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఇంట్లో లేరు. ఆయన సెక్రటరీ ఆఫీస్లో ఉంది. ఆమె పోలీసులకు రిపోర్ట్ ఇచ్చింది. ఆమె నా సహాయం కోరింది. లలితలో తుఫాన్ చెలరేగిందని ఆ యుగంధర్ ఆమె మొహం చూసి గ్రహించాడు. 5 నిమిషాలు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు. ఆయన కనిపించకపోతే నా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు? ఆయనని వాళ్ళు పట్టుకుని ఉంటారు. ఆయనకి ఎవరో హాని చేయబోతున్నారని తెలిసి రక్షణ ఇవ్వకుండా పోలీసులు ఏం చేస్తున్నారు అని అరిచింది లలిత. ప్లీజ్ శాంతించండి. పోలీసులు ఇచ్చిన సలహాలన్నీ ఆయన తూచా తప్పకుండా పాటించినట్టు లేదు. 2 రోజుల క్రితం మీరు ఆయన ఆఫీస్కి వెళ్ళి బయట నుంచే వెనక్కి వెళ్ళిపోయారట. ఆ తర్వాత ఆయన కనిపించలేదట అన్నాడు యుగంధర్. అయితే ఆయన్ని నా కూడా తీసుకొచ్చి ఇక్కడ దాచానా మీ ఉద్దేశం? అడిగింది లలిత కోపంతో. అలా జరుగుంటే బాగుండేది. మీతో మాట్లాడాలని ఆయన మీ వెనకే వచ్చారు కదా, మీతో మాట్లాడారా? ఏం జరిగింది? అప్పుడు నేను ఆయనతో మాట్లాడదలుచుకోలేదు. లిఫ్ట్లోకి వెళ్ళాను. ఆయన వస్తూ ఉండగా లిఫ్ట్ కదిలింది. నన్ను కింద కలుసుకునేందుకు ఆయన మెట్ల వైపు వెళ్ళారు. నాకు ఆయన కలుసుకోవటం ఇష్టం లేదు. అందుకని 2వ అంతస్తులో లిఫ్ట్ ఆపించి దిగేశాను. తర్వాత ఏం జరిగింది? 5 నిమిషాల వసారాలో నిలబడ్డాను. లిఫ్ట్ పైకొచ్చి మళ్ళీ కిందకి వెళ్ళేటప్పుడు దిగి నా కారు ఎక్కి వెళ్ళిపోయాను. లిఫ్ట్లో మీరు దిగుతున్నప్పుడు కానీ రోడ్డు మీద కానీ అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరినైనా చూశారా? లేదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆ ప్రాంతాల్లో ఉన్నా నేను చూసే స్థితిలో కూడా లేను.
మళ్ళీ మీరు ఆయన కలుసుకునేందుకు ప్రయత్నించలేదా మరి? లేదు. Thanks, వస్తాను అని యుగంధర్ లేచాడు. యుగంధర్ గారు, ఆయన ఏమై ఉంటారు? అడిగింది లలిత ఆదుర్దాగా. యుగంధర్ పెదిమ విరిచాడు. ప్లీజ్ చెప్పండి. ఆయన సెక్రటరీ ఫోన్ చేసి ఆయన కనపట్లేదని చెప్పినప్పటి నుంచి ఆదుర్దాతో చచ్చిపోతున్నాను. ఆ ముఠావాళ్ళు ఆయన ఎత్తుకుపోయి వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది లలిత. ఆ విషయం మీకు తెలుసన్నమాట అన్నాడు యుగంధర్. లలిత తల ఊపింది. ఇంతవరకు ఆయన ప్రాణాలకు మోసం ఏమీ కలగలేదనే నా నమ్మకం. వస్తాను. యుగంధర్ గారు, మీరు ఎలాగైనా ఆయన్ని ఆపదలోంచి రక్షించాలి. ఎంత ఖర్చైనా సరే నా సహాయం కావాల్సి వచ్చినా మళ్ళీ వస్తాను. ప్రస్తుతం మీరు చేయగలిగింది ఏమీ లేదు అని బయటికి నడిచి క్రిజ్లర్ కారెక్కాడు యుగంధర్. ఇక ఎవరో అడిగాడు నౌకర్ యుగంధర్ అసిస్టెంట్ రాజుని. మిస్ సుజాత ఉన్నారా? మీ పేరు? ఆమెతో మీకేం పని? నా పేరు రాజు, ఆమెతో మాట్లాడాలి. ఇక్కడే ఉండండి అని చెప్పి నౌకరు లోపలికి వెళ్ళి 2 నిమిషాల్లో తిరిగి వచ్చి, రండి అమ్మగారు మేడ మీద ఉన్నారు రమ్మన్నారు. రాజు మేడ మెట్లెక్కి పైకి వెళ్ళగానే కమిన్ ప్లీజ్, అలా కూర్చోండి అంది సుజాత. రాజు తలుపు దగ్గరే ఆగిపోయి ఆమెను తదేకంగా చూడసాగాడు. అలా చూస్తారే, వచ్చి కూర్చోండి అంది. Thank you, రెప్ప వాల్చకుండా అలా చూసినందుకు క్షమించండి. నా పేరు రాజు, డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని. భద్రతా ఏజెంట్ సూరి గారి గురించి అడగడానికి వచ్చాను అన్నాడు. సూరి గారినా? ఆయన గురించి ఏమిటది అడిగింది సుజాత. రెండు కాళ్ళు ముడుచుకుని సోఫాలో అడ్డంగా పడుకొనుంది. చీర కుచ్చిళ్ళు పక్కకు తొలగటం వల్ల పిక్కలు కనిపిస్తున్నాయి. అటుకేసి చూడకుండా ఉండేందుకు రాజు ప్రయత్నిస్తూ ఆయన 2 రోజుల నుంచి కనిపించడం లేదు అన్నాడు. ఎవరికి? మీకా? నాకు కనిపించలేదు. ఏమయ్యారా అని నేను అనుకుంటున్నాను. ఎవరికీ కనిపించడం లేదు, మనిషే మాయమయ్యారు. రహస్యంగా భద్రతా ఏర్పాట్లు ఎక్కడైనా చేస్తున్నారేమో? లేదు, మీ బాబాయ్ గారి ఆఫీస్కి ఇంటికి చేస్తున్న భద్రతా ఏర్పాట్లు తప్ప ఇంకెక్కడా చేయటం లేదని తెలిసింది. మీ బాబాయ్ గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను. ఆఫీస్కి కానీ ఇంటికి కానీ 2 రోజుల నుంచి రానే లేదని చెప్పారు. అయితే నా దగ్గరకు వచ్చి ఉంటారని మీరు ఎలా అనుకున్నారు? శివపాదం గారి ఇంటికి భద్రతా ఏర్పాట్లు చేయమని అడగడానికి మీరే మొదట సూరి గారిని కలుసుకున్నారని తెలిసింది. తర్వాత ఆయనకి మీకు అన్యోన్యం ఏర్పడిందని, మీ ఇంటికి తరచూ వచ్చేవారని కూడా తెలిసింది. నా ఇంటికి కూడా భద్రతా ఏర్పాట్లు చేస్తానన్నారు. వృత్తిరీత్యా కాక స్నేహపూర్వకంగా వచ్చేవారని రూఢిగా తెలిసింది. ఆయన కనిపించకుండా పోయిన రోజున మీరు ఆయన ఆఫీస్కి వెళ్ళారా? సుజాత 2 నిమిషాలు ఆలోచించి ఏమో వెళ్ళుండొచ్చు అంది. క్షమించండి, ఆయన ఆఫీసులో నుంచి బయటికి వెళ్ళి అదృశ్యమైన రోజున మీరు అక్కడికి వెళ్ళినట్టు చూసిన వాళ్ళు చెప్పారు. సుజాత పక్కపక్క నవ్వి, కోర్టులో క్రాస్ పరీక్ష చేస్తున్నట్టున్నాయి మీ ప్రశ్నలు, నాకు జ్ఞాపకం లేదు, ఎంతగా మీరు ఎందుకు వచ్చింది చెప్పలేదు అంది. ఈ 2 రోజుల్లో సూరి గారు మిమ్మల్ని కలుసుకున్నారేమో తెలుసుకోవటానికి. సుజాత పెదిమి విరిచి, లేదు, ఆయన కనిపిస్తే ఆయన కోసం అందరూ ఆదుర్దాగా ఉన్నారని చెప్తాను అంది. ఇంకేం ప్రశ్నలు అడగడానికి తోచక రాజు వెళ్ళిపోయాడు.
అదండి కథ. చివరికి మళ్ళీ కథ పాకాన పడింది. మీ అందరికి కూడా హ్యాపీగా ఉంటుంది నాకు తెలిసి వాళ్ళిద్దరు వస్తే. Thank you. ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది బేసిక్గా. ఆ కొమ్మూరి సాంబశివరావు గారికి ఆ ఐడియాలు ఎలా వస్తాయో తెలియదు కానీ ఎన్ని నవలలు రాశారో వాళ్ళ మీద, ఎన్ని రాసినా ఆయన ఇంకా కొత్త కొత్త కథలు వస్తూనే ఉంటాయి ఆయనకి. సో నాకు ఈరోజు ఆనందంగా ఉంది వాళ్ళిద్దరు వచ్చేదానికి. అంతకుముందు నేను కూడా కొంచెం డల్గా చదివాను బేసిక్గా. Thank you, thank you very much.